ఫ్రెండ్స్, మేమైతే వేరే ప్లేస్కి వచ్చాము మట్టి కోసం. చూడండి, మా రైతమ్మ అయితే అక్కడ పైన ఉన్న చెత్తని అయితే క్లీన్ చేస్తుంది.
అది మా అమ్మవే ఫోన్.
ఆ చెత్త అయితే తీసుకెళ్ళకూడదు, ఎందుకంటే పొయ్యిలు అనేది పగిలిపోతాయి. దాన్ని బట్టి ఓన్లీ మట్టి తీసుకెళ్ళి తొక్కాలన్నమాట. పొయ్యి ఏ విధంగా తయారు చేస్తారో నేనైతే చివరి దాకా చూపిస్తాను ఫ్రెండ్స్. నా వీడియో అయితే చివరి దాకా చూడండి ఫ్రెండ్స్. నేనైతే మట్టిని తవ్వబోతున్నాను ఇప్పుడు.
చూడండి ఫ్రెండ్స్, వీళ్ళైతే ఇద్దరు భార్యాభర్తలు ఫ్రెండ్స్. చూడండి, ఇతనైతే బాగా తవ్వుతున్నాడు. ఇదిగో ఈ చెల్లి అయితే మట్టి తీస్తుంది.
ఉంటాయి. చూడండి, లోపల అయితే మా అన్నలు అయితే పొయ్యి అయితే తయారు చేస్తున్నారు. ఫ్రెండ్స్ చూడండి, పొయ్యి అయితే ఈ విధంగా తయారు చేస్తారనమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే
వీడియో తీసి యూట్యూబ్లో పెట్టినా పర్లేదన్న, టిక్టాక్లో పెట్టినా పర్లేదు.
ఫ్రెండ్స్, ఈ చెక్క అనేది ఫస్ట్ వేస్తారు. చూడండి, చెక్క వేసి
గేటు జాలి, కత్తి
గేటు జాలి, దీన్నే గేట్ అంటారన్న.
దీన్ని మావాళ్ళు అంటారు కానీ
దీన్ని గేట్
ఫ్రెండ్స్, దీన్ని అయితే గేట్ అంటారట. చూడండి, ఆ కింద వేసి జాలి, ఈ సైడ్ని అయితే డబ్బా అయితే వేస్తున్నారు.
ఇది జాలే.
ఇక్కడైతే ఫుల్గా మట్టి అయితే వేస్తారు చూడండి. ఇప్పుడు విలేజ్ పొయ్యి ఏ విధంగా ఉంటుందో నా వీడియోలో అయితే చివరి దాకా చూపిస్తాను ఫ్రెండ్స్, చూస్తూనే ఉండండి.
మరి మట్టి
పొయ్యి అయితే ఈ విధంగా తయారు చేస్తారు మా ఏరియా. ఫ్రెండ్స్ చూడండి, మట్టి అనేది తయారైపోయింది. మట్టి ఇది. ఈ మట్టిని అయితే మా రైతన్న పొయ్యి అనేది తయారు చేస్తారు. మీకు చూడండి చూపిస్తాను. ఫ్రెండ్స్ చూడండి, మట్టి అయితే వేస్తున్నారు. ఫ్రెండ్స్ మట్టి అనేది బాగా కూరాలన్నమాట. చూడండి, సైడ్లో బాగా కూరితేనే ఈ పొయ్యి అనేది స్ట్రాంగ్ ఉంటుంది.
వేస్తానా?
అక్కడే
అరా బండి మీద.
చూడండి, రేకు ముక్కలు కూడా వేస్తారనమాట.
మట్టి అనేది ఆ విధంగా తీస్తారు ఫ్రెండ్స్. నీట్గా పాకం చేయాలి మట్టిని. పాకం చేసి తేవాలన్నమాట. పాకం చేస్తేనే పొయ్యి అనేది పగలదు.
మట్టి.
ఫ్రెండ్స్, చూడండి, చాలా సింపుల్గా మా రైతన్నలు అయితే పొయ్యిని అయితే తయారు చేస్తున్నారు. ఫ్రెండ్స్, తాపిలు గట్రా ఏం అవసరం లేదు ఫ్రెండ్స్. చూడండి, చేయితోనే పామేస్తున్నారు చాలా సింపుల్గా.
బెండాలు చాలా ఉంది మా దగ్గర ఉంది.
చూడండి ఫ్రెండ్స్, మధ్యలో అయితే పొయ్యి కటింగ్ అయితే నీట్గా రావాలి ఫ్రెండ్స్. చూడండి. పొయ్యి తయారు చేసే వాళ్ళు కటింగ్ చాలా నీట్గా తయారు చేస్తారు. చూడండి, మీకైతే చూపిస్తున్నాను.
ఇదొకటి వీడియో కూడా.
యూట్యూబ్.
ఫ్రెండ్స్, చూడండి, పొయ్యి అనేది ఒక పక్క అయితే తయారైపోయింది.
అందరి దగ్గర ఇలా రేకులు అడుగుతున్నారు.
ఏయ్, సరిపోద్ది.
చిన్నగా ఉన్నాయి మంతా ఇప్పుడు.
ఇక్కడ దాకా దింపు.
రౌండ్ రాదు కదా.
రౌండ్ వస్తుంది.
ఫ్రెండ్స్ చూడండి, సైజ్ బట్టి అయితే అదైతే తిప్పుతున్నాడు మా ఆయన. చూడండి, ఆ తప్లా సైజ్ అయితే కరెక్ట్గా అయితే సైజ్ వస్తుంది. దాన్ని బట్టి తప్లా సైజ్ అని తప్లా తిప్పుతున్నారు.
ఇదే రౌండ్ వచ్చి.
అక్కడ నుంచి ఎటు వస్తుంది అన్న, ఆ బొక్క నుంచి?
ఈ బొక్కన ఇక్కడ ఏమంటే ఈ వేస్ట్ లాంటిది.
వేస్ట్ బయటకు వస్తుందా?
ఉంటుంది కదా, తీసుకుంటాం. అంటే ఇప్పుడు అక్కడ ఈ పొక్కన ఉంటుంది కదా, దానికి వేస్ట్ బుగ్గి లాంటిది ఒకటి నిండిపోయి ఉంటుంది, పొగ పైకి వెళ్ళకుండా ఉండిపోతే అది తీసుకుంటాం అన్నమాట.
అది తీసుకుంటాం.
ఇక్కడ నుండి తొడికేసి లాగేసుకుంటాం.
అక్కడ నుంచి కర్రలు పెడతాం.
బట్టలు
ఫ్రెండ్స్ చూడండి, ఈ విధంగా తయారు చేస్తారనమాట పొయ్యిలు అనేది. ఇదైతే మొత్తం తయారైపోయింది. చూడండి, ఇక్కడ నుంచి అయితే మంట పెడతారు. ఇక్కడ నుంచి మంట పెడితే ఇక్కడ నుంచి వస్తుంది. ఇది ఫస్ట్ది, ఇది రెండవ పొయ్యి. ఇక్కడ నుంచి పొగ అనేది వెళ్తుంది ఫ్రెండ్స్. ఇక్కడ నుంచి పైకి పొగ అనేది వెళ్తుంది. ఇక్కడ నుంచి ఏమో బుగ్గి తీస్తారు. ఓకే ఫ్రెండ్స్, పొయ్యి వీడియో అయితే మీకైతే మొత్తం చూపించేస్తాను. ఇలాంటి వీడియోలు మరెన్నో కావాలంటే లైక్ చేయండి, ఫాలో చేయండి, మర్చిపోకండి. Bye friends.